కరప పోలీస్ స్టేషన్ను ycp నాయకులు ముట్టడించారు. పోలింగ్ ముగిసిన తర్వాత గ్రామ సర్పంచ్ కమిడి మంగాదేవి, ఆమె భర్త శంకర్తో పాటు మరో పదకొండు మందిపై జనసేన నాయకులు దాడి చేశారంటూ సోమవారం రాత్రి సర్పంచ్ ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు పట్టించుకోలేదని, మంగళవారం రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలు గడిచినా నిందితులను తీసుకురాలేదని ఆరోపిస్తూ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత పోలీస్ స్టేషన్ ముట్టడించారు. Kakinada రామచంద్రపురం రహదారిలో రాస్తారోకో నిర్వహించారు. దీంతో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోయింది. సర్పంచ్ వెంట ఉన్న కొందరు ఎస్సీ సామాజిక వర్గం వారిని కులం పేరు పెట్టి తిట్టారని, పదకొండు మందికి గాయాలయ్యాయని, అయినా ఏ ఒక్కరిని అదుపులోకి తీసుకోలేదని ఆరోపిస్తూ పోలీస్ స్టేషన్ ముట్టడించారు. సీఐ వచ్చి సమాధానం చెప్పాలని నిలదీశారు.
రాలేదు సార్. యాజ్ ఎ సర్పంచ్గా నా హస్బెండ్కి ఇలా చేస్తే సామాన్యులు ఎలా ఉంటారు అనే దానికోసం వచ్చాను. అలాగే మాతో పాటు నా సర్ప మా మా హస్బెండ్తో పాటు ఇంకొక నలుగురికి కూడా తీవ్రంగా కొట్టారండి.
మా ఎస్సీ వాళ్ళు కూడా దెబ్బలు తగలేదు సార్.
వాళ్ళకి చాలా గట్టిగా తగిలాయి సార్.
ఇప్పుడు సర్పంచ్ గారు రాత్రి హాస్పిటల్లో జాయిన్ అయ్యారండి. ఆయన ఆయన అడ్మిట్ ఆయన స్టేట్మెంట్
అడ్మిట్ అయ్యారు సార్,
చెయ్యి చెయ్యి చూపించు సైకిల్.
ఇచ్చారు, స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇచ్చామండి.
స్టేట్మెంట్ ప్రకారం కేసు పెట్టాము. మీరు ఇంకేమన్నా చెప్తే చెప్పండి. అవి గొడవ ఏమీ లేదు.
సార్ మీకు చెప్తాను సార్, ఎవరు మాట్లాడండి సార్. దీంట్లో మా ఎస్సీ నాయకులు కూడా ఉన్నారు సార్, కామిష్ కట్టవారు. మా ఎస్సీలు కూడా కొట్టారు సార్ కొంతమంది అక్రమణాలు. కానీ సార్ మీరు మా సార్ నేను చెప్పిన మాట మీరు
అలా
సార్ ఒక మాట, మీరు సరైన యాక్షన్ తీసుకోకపోతే ఇది అగ్ర కులాలకి నిమ్న కులాలకు వచ్చిన చాలా చాలా గొడవ కింద అయిపోతుంది.
వింటారు, మీ మాట నేను విన్నంటారా? ఆగండి ఆగండి. ఒరే నేను సార్ న్యాయం చేస్తున్నాను, సార్ న్యాయం చేయమంటున్నాను సార్.
అగ్ర కులాలకి నిమ్న కులాలకి గొడవ కింద విగ్రహం తయారవుద్ది. మీరు సరైన యాక్షన్ తీసుకోవాలి. ఇది.
సార్ సార్ అయ్యగారు మీరంటే అభిమానం, మా ఎస్ఐ గారు అంటే అభిమానమే. దీంట్లో మా దళితులు కూడా ఉన్నారు సార్. వీడు దళితుడే, మేము దళితులమే. మాలో మా కామేశ్వర ఉన్నాడు, ఆయన్ని కులం పేరు చెప్పుకోవడం తిట్టారంట, కొట్టారట సార్. దీని మీద ఎస్సీ అట్రాసిటీ కేసు ఫైల్ చేయాలి. లేదన్నారు అనుకోండి, రేపు పదిన్నరకి నేను కరపంలో ఉన్న మాలో అందరూ ఇక్కడ కూర్చుంటాను సార్. మీరు ఏం చేసుకుని మాకేం భయం లేదు.
పది గంటల వరకు టైం ఇచ్చాడు మొత్తం తీసుకురావడానికి.
పది గంటలు మాకు టైం ఇచ్చారు సార్. ఆ పది గంటల్లో మీరు కేసు కట్టలేదంటే మేము అందరూ ఇక్కడ ఉంటాం సార్. మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి, లోపల చేసుకోండి, మాకేం భయం లేదు.
ముద్దాయి ముద్దాయిని అరెస్ట్ చేయలేదని చెప్పానండి.
రే నీ కేసు ఉంటుంది, మా కామేశ్వరుని కులం పేరు చెప్పి తిట్టారు, మీరు ఎంక్వైరీ చేసుకోండి, మాకేం భయం లేదు.
ఒకసారి మీరు అంటారు చూపించిన తర్వాత ఇప్పుడు చూపించిన మీరు ఎలాగే.
లేకపోతే మా మీద కేసు పెట్టుకోండి.
భయం ఏంటి? భయం ఇందులో భయపడరు ఎవరు, ఎవరు భయపడరు.
అయ్యగారు మీరు అంటే మాకు అభిమానం, మీకు అదే చెప్తాను. వీళ్ళందరినీ నేను తీసుకెళ్ళిపోతాను. ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టాలి వీళ్ళందరి మీద.